వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. అప్పుడు జనకుడు వశిష్ఠుడికి నమస్కరించి, ఏమండో మీకు నమస్కారం, మా వంశం కూడా తక్కువేం తినలేదు, మా వంశ సంగతి కూడా మేము చెబుతాం వినండి. మా వంశానికి మూలపురుషుడు నిమి. ఈ నిమి ఒకప్పుడు వశిష్ఠుడికి శిష్యుడండోయ్. క్లుప్తంగా ఇక్కడ చెబుతాను మీకు, ఇందులో రామాయణంలో ఇక్కడ చెప్పడు కానీ, నిమి చక్రవర్తి వశిష్ఠుడి చేత యజ్ఞం చేయిస్తున్నాడు. ఎందుకో వశిష్ఠుడు కోపం వచ్చింది, నువ్వు చచ్చిపో అని శపించాడు. దాంతో నిమి శరీరం విడిచిపెట్టేశాడు. వశిష్ఠుడిని నువ్వు శరీరం విడిచిపెట్టు అని శపించాడు. దాంతో వశిష్ఠుడు చచ్చిపోయి మళ్ళీ కుండలోంచి పుట్టాడని చెప్పాను కదా మీకు, కుంభసంభవుడు అయ్యాడు. వశిష్ఠుడు అంటే అలా పుట్టాడు. కానీ నిమి చక్రవర్తి ఏం చేశాడు, బ్రహ్మ దగ్గరికి వెళ్ళి శరీరం పోయింది, ఇప్పుడు నేను ఎలా ఉండను అంటే, నువ్వు అందరి యొక్క రెప్పల్లో చేరు అన్నట్ట. అప్పటి నుంచి మనుషులకి రెప్పపాటు మొదలైంది. అంత పూర్వం మనకి రెప్పపాటు లేదు. నిమి అనేవాడు మన కళ్ళల్లో చేరటం వల్ల నిమిషము అంటే రెప్పపాటు వచ్చింది. ఇప్పుడు నిమి ఇక్కడ ఉన్నాడు మీ కళ్ళల్లో. అందుకే కొంతమంది అయితే ఎప్పుడు అలా వేసే ఉంచుతూ ఉంటారు, కొంచెం ఓవర్గా ఉన్నాడు అనమాట నిమి. మహాత్ముడు ఆయన, ధర్మాత్ముడు ఆయన. ఆయన కుమారుడు మిథి, అతడే ఈ మిథిలా నగరాన్ని నిర్మించాడు. అలా ఎందుకంటే ఈ పుత్రులు అలా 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 దూరం దూరం అయిపోయి ఎన్నెన్నో సామ్రాజ్యాలు స్థాపించారు కదా. మొదట్లో ప్రారంభంలో అందరూ అన్నదమ్ములే, అందరూ అక్క చెల్లెళ్ళే. తర్వాత తర్వాత వరసల్లో తేడా వస్తాయి. ఆదిలో ఏముంటుంది? క్రమంగా ఆ మిథిలా నగరాన్ని పరిపాలించినటువంటి ఆయనకి అందరూ జనకుడు అని పేరెట్టారు. మొదటి జనకుడు ఆయనట. ఆ వంశంలో అందరినీ జనకుళ్ళని అంటారు, కన్ఫ్యూజ్ అవ్వద్దు, అందరూ జనకుళ్ళే. ఆయన కొడుకు ఉదావసుడు, అతని కొడుకు నందివర్ధనుడు, నందివర్ధనుడి కొడుకు సుకేతుడు, సుకేతుడి కొడుకు దేవరాతుడు. ఈ దేవరాతుడి కాలంలోనే ఈ శివధనుస్సు ఇక్కడికి వచ్చింది, ఆరో వాడి కాలంలో. ఆ దేవరాతుడి కొడుకు బృహద్రథుడు, అతడు రాజఋషి. అతని కొడుకు మహావీరుడు, మహాపరాక్రమవంతుడు. అతని కొడుకు సుధృతి, అంతటి ధైర్యవంతుడు ఈ ప్రపంచంలో మరొకడు లేడు. అతని కొడుకు ధృష్టకేతువు, ఆయన ప్రపంచంలో ధర్మములన్నీ ప్రవచించిన మొట్టమొదటి రాజు అనమాట. అన్ని ధర్మములు ఎవరూ చెప్పలేదు. ఆ ధృష్టకేతువు కొడుకు హర్యస్వుడు, అతని కొడుకు మరువు, అతని కొడుకు ప్రతింధకుడు, ప్రతింధకుడు కొడుకు కీర్తిరథుడు, కీర్తిరథుడు కొడుకు దేవమీఢుడు, దేవమీఢుడు కొడుకు పేరు విబుధుడు, విబుధుడి కొడుకు మహీధ్రకుడు, మహీధ్రకుడి కొడుకు కీర్తిరాతుడు, ఆ కీర్తిరాతుడు కొడుకు మహారోముడు, ఆయన కొడుకు స్వర్ణరోముడు, స్వర్ణరోముడు కొడుకు హ్రస్వరోముడు. ఆ కొడుకుల్లో హ్రస్వరోముడికి ఇద్దరు కొడుకులు పుట్టారట. అందులో ఒకడిని నేను జనకుణ్ణి, ఈ రెండోవాడు కుశధ్వజుడు. హ్రస్వరోముడి యొక్క కుమారులం మేము. మా తండ్రి హ్రస్వరోముడు నన్ను పిలిచి, ఈ సామ్రాజ్యం నీకు ఇస్తున్నాను, మన వంశం వాళ్ళంతా జనకులం, ధర్మాత్ములం, ధర్మ పద్ధతిలో నువ్వు కూడా పరిపాలించు అంటే నేను చాలా ధర్మంగా ఈ రాజ్యాన్ని పరిపాలించాను. మా తమ్ముణ్ణి ఓసారి కుటుంబ భారం ఇక్కడ వహించమని చెప్పి మా తండ్రిని అడవికి పంపించాను నేను. ఎందుకంటే మా తండ్రి గారు అడవులో తపస్సు చేసుకుంటూ ఉంటే మా తండ్రి గారు అడవుల్లో మా సేవలు అందుకున్నాడు, క్రమంగా స్వర్గానికి వెళ్ళిపోయాడు. తదనంతరం పూర్తిగా రాజ్యభారం నేనే స్వీకరించాను.
నేను ఎంతో ప్రేమగా చూసుకునే ఈ నా తమ్ముడు నాకు చేదోడు వాదోడుగా ఉన్నాడు. మేము నిర్మల హృదయలం. నేను నా తమ్ముడు ఇద్దరం వేరువేరుగా కనపడుతున్న మనస్సులు ఒకటే. ఇలా కొంతకాలం గడిచింది. ఆ తర్వాత సీత కోసం ఎక్కడెక్కడ రాజకుమారులు మా నగరానికి వచ్చారనే విషయం మీకు తెలుసు. ఈ రాజులందరికీ సుధన్వుడు అనేవాడు నాయకుడు. వాడు సాంకాస్యపురాన్ని పరిపాలించేవాడు. వాడు నగరం మీదకి దాడికొచ్చాడు. రాజకుమారులంతా చచ్చిపోయినా వాడు ఒక్కడు మాత్రం నాతో యుద్ధం చేశాడు ఘోరంగా. సీతను నాకు ఇచ్చేయి, ధనుస్సు నాకు ఇచ్చేయి అన్నాడు. అప్పుడు నేను మూర్ఖుడా, ఆ ధనుస్సు ఎక్కుపెట్టిన వాళ్ళకి సీత భార్య అవుతుందంటే వినిపించుకోకుండా యుద్ధం చేశాడు. యుద్ధంలో వాడిని 6 బాణములతో చీల్చి చంపేశాను నేను. ఓ బాణంతో తల నరికా, 2 బాణములతో చేతులు, 2 బాణములతో కాళ్ళు, ఓ బాణంతో నడుము నరికి 6 బాణములతో వాడిని చంపాను. సుధన్వుడు చచ్చాక ఆ సాంకాశ్య నగరానికి నా తమ్ముణ్ణి రాజుని చేశాను. అందుకే నేను మిథిలా నగరాన్ని పరిపాలిస్తే ప్రస్తుతం సాంకాశ్యాన్ని నా తమ్ముడు పరిపాలిస్తున్నాడు. అతడు తమ్ముడు, నేను పెద్దవాణ్ణి. వీరులం, ధర్మమెరిగిన వాళ్ళం. శివధనుస్సును అందుకే శివుడు మాకప్పగించాడు. మా వంశంలో అధర్మపరులు లేరు. నాకేమో సీత ఊర్మిళ కూతుళ్ళైతే ఈ తమ్ముడికి శృతకీర్తి, మాండవి ఇద్దరూ కుమార్తెలు. అందులో నేను సీతని శ్రీరాముడికి ఇస్తాను, ఊర్మిళని లక్ష్మణునికి ఇస్తాను. ప్రస్తుతానికి అదే చెప్పాడు ఆయన. తర్వాత మళ్ళీ మార్చారనుకోండి, తమ్ముడు కూతురు కూడా ఇచ్చేస్తే బాగుంటుందన్నారు అనుకోండి. జనకుడు మాత్రం తమ్ముడి తరపున స్వతంత్రించి ఏం మాట్లాడలేదు. నా పెద్ద కూతుర్నేమో సీతని రాముడికి ఇస్తాను, ఊర్మిళను లక్ష్మణుడికి ఇస్తాను అనగానే వాళ్ళు బ్రహ్మానంద భరితులయ్యారట. ఇలా వంశం గురించి చెప్పుకోవాలి. మా వంశంలో మూర్ఖులు లేరు, ధర్మాత్ములు ఉన్నారు, పరాక్రమవంతులు ఉన్నారని చెప్పుకున్నారన్నమాట. ఇక దశరథ మహారాజా, నేడు మఖా నక్షత్రం. ఈ మఖా నక్షత్రం తర్వాత మఖ తర్వాత పూర్వ ఫల్గుని పుబ్బ, తర్వాత ఉత్తర. ఈ ఉత్తర ఫల్గుని ఉందే విశిష్ట నక్షత్రం. ఆనాడు పెళ్ళి చాలా మంచిది. ఎందుకంటే ఉత్తర ఫల్గునిలో పెళ్ళైతే తాత్కాలికంగా మధ్యలో వియోగం కలిగిన సత్సంతానం కలుగుతుంది. భార్యాభర్తలు ఎప్పుడూ కలిసే ఉంటారు. రామలక్ష్మణులకి ముందు ముందు సుఖ సంతోషాలు కలుగుతాయి. అందుకే ఉత్తర ఫల్గునితో కూడినటువంటి లగ్నం చాలా గొప్పదని పెద్దలు చెప్పారు. ఆ ముహూర్తంలో పెళ్లి చేద్దాం. రామలక్ష్మణుల చేత గోదానం, భూదానం, తిలదానం ఇవన్నీ చేయించు. ఎందుకంటే పెళ్లికి ముందు పూర్వం దానం చేయించేవారు, పెళ్లి కొడుక్కి దీక్ష ఇచ్చేవారు. ఇప్పుడేముందండి, పెళ్లికి 2 నిమిషాల ముందు ఇక్కడ కూర్చోబెడతారు, టుప్కు టుప్కు పెళ్ళి అయిపోతుంది, భోజనాలు చేసి ఎవడదాన్ని అడిపోతాడు. ఇదే పెళ్ళి. మేము పెళ్ళిళ్ళు అంటే ఒక రోజు రోజు.